రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ప్రతి గడపకు చేరే విధంగా చూస్తామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందించేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఆయన సాగునీటి కోసం రైతులు ఇబ్బందులు పడాల్సిన అవసరం ఏమాత్రం లేదని అండగా ఉంటామని పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని అంకంపల్లి గ్రామంలో ఇరవై లక్షల నిధులతో నూతనంగా నిర్మించే గ్రామ పంచాయతీకి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు శంకుస్థాపన చేశారు. అనంతరం గ్రామంలో పలు సీసీ రోడ్ల ప్రారంభం, శంకుస్థాపన నిర్వహించారు. మడిపల్లి ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు చేశారు. మానేరు వాగు ఒడ్డున ఉన్న శివుని విగ్రహాన్ని దర్శించుకుని అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించినప్పుడే గ్రామాల అభివృద్ధి చెందుతాయని పేర్కొన్నారు. గ్రామాల అభివృద్ధి కోసం తమ వంతుగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ అని, గ్రామాల అభివృద్ధి కోసం తమ వంతుగా కృషి చేస్తామని అన్నారు. అనంతరం కాల్వ శ్రీరాంపూర్ మండలం మడిపల్లి హుస్సేన్ మియా వాగును విజ్జన్న పరిశీలించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ గత నెల రోజులుగా జేసీబీల ద్వారా ఎస్ఆర్ఎస్సీ కాలువలు మరమ్మతులు చేస్తూ చివరి ఆయకట్టుకు నీరందించేందుకు కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. హుస్సేన్ మియా వాగులోకి ఎస్ఆర్ఎస్సీ నీటిని ఎల్లప్పుడూ విడుదల చేసే విధంగా ప్రత్యేక కాలువను ఏర్పాటు చేసి శాశ్వత పరిష్కారం కోసం కృషి చేస్తామని పేర్కొన్నారు. రైతులు తమ పంట పొలాల్లో తీసిన కలుపు చెత్తను కాలువలో పడేయకుండా చూడాలని కోరారు. చివరి ఆయకట్టుకు నీరందించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా ప్రత్యేక జీవో తీయించి శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. రైతులెవరూ అధైర్యపడవద్దని, చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందిస్తామని వారు హామీ ఇచ్చారు.
మన నీళ్ళు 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 ఇచ్చేటువంటి కార్యక్రమంలో కూడా మన సోదరుడు సారయ్య గౌడ్ గారు కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామాల అటువంటి ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారి కోరిక మేరకు, రైతుల కోరిక మేరకు మరి ఇప్పటికీ చాలా వరకు ఫొక్లీన్లు పెట్టి మరి చాలా వరకు పూటికలు తీసాం నీళ్ళు అంతలేవంటే. వాస్తవానికి కూడా ఏంటంటే దాదాపు ఏడున్నర నుంచి ఎనిమిది లక్షల డీజిలే ఒడిసింది. ఇంకా గంటలు లెక్క పెడితే ఎన్ని లక్షలు అయితే తెలియదు. మిషన్లు వేసి అన్ని మిషన్లు పెట్టి ఇప్పటికీ కొంతవరకు క్లియర్ చేసినాం. ఇలా హుస్సేన్ వాళ్ళ నీళ్ళు కూడా బాగానే ఫ్లో వస్తూ ఉంది. సాధ్యమైనంత వరకు టేలెండ్ వరకు నీళ్ళు అందించేటువంటి ప్రయత్నం వంద శాతం చేస్తూ ఉన్నాం. తర్వాత దీనికి రాజకీయాలు చేయడం, తర్వాత మేము ఏదో ధర్నాలు చేస్తామని బ్లాక్మెయిల్ చేయడం, ధర్నాలు చేస్తామని చెప్పి ఎవరైనా చెప్తే అది అత్యుశక్తి. ఎందుకంటే ఇలా ప్రాజెక్టులో నీళ్లు లేవు. సేమ్ టైంలో పోయినసారి కంటే పోయిన రెండేళ్ల కన్నా వర్షాలు తక్కువ పడ్డాయి. తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు అది మేడిగడ్డ, తర్వాత అన్నారం బ్యారేజ్ అంతా కూడా అది కుంగిపోయింది. తర్వాత ఎక్కడి నుంచి కూడా మనకు వాటర్ తీసుకునే పరిస్థితి లేదు. దాంతో ఏమవుతుంది, అక్కడ ఎస్ఆర్ఎస్పి నుంచి కూడా మిడ్ మానేరు లోయర్ మానేరుకు ఇది వాళ్ళు అక్కడి నుంచి నీళ్ళు ఎత్తా ఉన్నారు. దాంతో కొంత నీళ్లకు టైట్ అయ్యి ఇబ్బంది అవుతూ ఉంది. అయినప్పటికి కూడా ఎప్పటికప్పుడు రోజుకు పదిసార్లు మానిటరింగ్ చేసి పదిసార్లు అధికారులతో మాట్లాడి నీళ్లు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం వంద శాతం చేస్తూ ఉన్నాం. వంద శాతం.